హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు నేను మీకు వినిపించబోయే కథ అత్తగారు అరటికాయ పొడి. ఈ కథని డాక్టర్ పద్మశ్రీ భానుమతి రామకృష్ణ గారు రచించారండి. నేను చెప్పే కథలు మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఇక కథలోనికి వెళదాం. అత్తగారు అరటికాయ పొడి. రేపు నిజశ్రావణ మాసం వచ్చేలోపు వరలక్ష్మి వ్రతం నాటికి గెలతో పాటు పిలకల్ని కూడా వేయాలి అరటి చెట్టమ్మ అంటూ మా అత్తగారు పెరటి వైపు తులసికోట వెనుకున్న ఖాళీ స్థలంలో మంచి అరటికాయలు కాచే అరటి మొక్క ఒకటి నాటారు. మడిలో ఉన్నారు కాబట్టి మడినీళ్ళ బిందెడు ఆ చెట్టుకు పోశారు, ఆయుర్దాయం పోసినట్టు. ఆ పక్కనే పందికొక్కు తవ్వి పడేసిన కరివేపాకు మొక్కను 16వసారి పాతి తిరిగి ఆ మొక్కకు మడినీళ్లతోనే ప్రాణదానం చేశారు. అసలు మా అత్తగారి చేతి మీదుగా ఏదైనా ఒక చెట్టు చేను నాటితే పూత పిందె సమృద్ధిగా చిరంజీవిగా వర్ధిల్లుతుందని మా అత్తగారి యొక్క అవ్వగారు అంటూ ఉండేదని మా అత్తగారు చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు. కానీ మా పెరట్లో చాలా కాలం నుంచి కాయలు కాయని 4 అరటి చెట్లు అత్తగారు నాటినవే. బహుశా వాటికి సంప్రదాయాలు తెలిసి ఉండవు. ఈ చెట్టు కాయలు కాయని కారణం ఏంటి అని మా అత్తగారిని అడిగితే ఆమె ఒక నవ్వు నవ్వి, అవి కాయలు కాచే జాతి అరటి కాదర్రా, ఒట్టి ఆకుల కోసమే వేశానని సెలవిచ్చారు. కాబోలు అనుకున్నాను నేను. కానీ మా పెరట్లో ఉన్న కాయలు కాయని అరటి చెట్టు మొక్కల్ని పిలకల్ని 4 వీధుల అవతల ఉన్న తెలిసిన వాళ్ళు తీసుకువెళ్లారు వాళ్ళ పెరట్లో నాటి పెంచుకోవడానికి. కొన్ని నెలల తర్వాత ఒకరోజు వాళ్ళ ఇంటి నుంచి కొన్ని నవనవలాడే మంచి అరటికాయలు పంపించారు పని మనిషి చేత. ఎక్కడివి అని విచారిస్తే మీ ఇంటి నుంచి తీసుకెళ్లిన అరటి చెట్ల కాయలేనమ్మా అన్నదా పని మనిషి. నేను తెల్లబోయాను. పని మనిషి చెప్పింది వంటింట్లో ఉండి విన్న మా అత్తగారు కాసేపు అక్కడే పనిగా ఉండిపోయారు ఆ పని మనిషి వెళ్ళిందాకా. తర్వాత చాలాసేపటికి వంటింట్లోంచి బయటికి వచ్చారు. పని మనిషి చెప్పింది విన్నారా అన్నాను. ఆహా విన్నాను, అదే ఆలోచిస్తున్నాను, బహుశా ఆ 4 అరటి చెట్లు మన పెరట్లో కాయలు కాయకపోవడానికి కారణం భూదేవి అన్నారు మా అత్తగారు సీరియస్గా ముఖం పెట్టి. రెండో కారణం నీటిపారుదల సాలలేదు అన్నారు. ఈసారి అత్తగారు చెప్పిన దాని మీద నాకు నమ్మకం కలగలేదు. అసలు ఆ అరటి చెట్లు కాయలు కాయకపోవడానికి ఒక విధంగా మా అత్తగారే కారణం. తెరపి లేకుండా తల్లులు పిల్లలతో సహా మా అత్తగారి భోజనానికి ఆకులు అందించడం కోసమే సరిపోయిందా అరటి చెట్టు జీవితం. కాయలు కాచే అవకాశం మా అత్తగారు ఇవ్వందే రెక్కలు తెగిన పక్షుల్లా నిలబడ్డ ఆ అరటి స్తంభాలను పాలిట మరో రాక్షసుడు కూడా ఉన్నాడు. వాడే వీడు, మా వంటవాడు. పేరు అప్పులు. వాడి పూర్తి పేరు అపలాచారి. మా అత్తగారే వాడిని ముద్దుగా అప్పులు అంటారు. మేమంతా వాడిని చారి, చార్లు, చారు వగైరా పేర్లతో ఒక పేర్లతో పిలుస్తాం. అప్పులు ఒట్టి ఆచారి మాత్రమే కాదు, బ్రహ్మచారి కూడా. తనను పెళ్లాడాల్సిన మేనమామ కూతురు పెళ్లాడనని ఖచ్చితంగా చెప్పేసిందట. చెప్పడమే కాదు, అసలు నీలాంటి ఆడంగి వాడికి పెళ్ళి అవసరం లేదు, ఏ పిల్లనో పెళ్ళాడి దాని జీవితం నాశనం చేయక ఎక్కడో ఓ చోట వంట చేసుకొని బ్రతుకు అని మా వాడికి సలహా కూడా ఇచ్చిందట. మరి పెళ్లి లేకుండా జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటావుట్రా, ఎవరో ఒక పిల్లని చూసుకొని పెళ్ళాడాలి కానీ అంటూ మా అత్తగారు అంటుంటే, నాకెవరు పిల్లనిస్తారమ్మా, నన్నెవరు తెలిసిన వాళ్ళు ఇళ్లల్లో పిల్లలు చేసుకోరు అని కళ్ళు తుడుచుకుంటూ ఉండేవాడు మా అప్పులు ఆడదాన్లా. ఛీ పిచ్చికుంక, నీకేంరా నిక్షేపంలా ఉన్నావు, ఉండు నేను విచారిస్తాను, ఏదైనా సంబంధం ఉందేమో అంటూ మా అత్తగారే అప్పులు పెళ్లి బాధ్యత అమాంతంగా నెత్తిన వేసుకున్నారు ఒకరోజు. ఆనాటి నుండి అప్పులు మా అత్తగారి యొక్క భక్తుడు, భృత్యుడు కూడా. ఆమె కష్టపడకుండా అన్ని పనుల్లోనూ సాయపడుతూ ఉండేవాడు. ఒక వంట పనిలో తప్ప. ఆమె సంతోషిస్తుందని పొద్దుటే పూజామందిరం ముందు కూర్చుని భక్తితో సుప్రభాతం చదివేవాడు. వంట అయ్యాక మా అత్తగారికి ఎదురు కూర్చుని సంగీతం పాడేవాడు. ఇంతా చేసి చివరకు భోజనాల దగ్గరికి వచ్చేసరికి అరటాకుల విషయంలో మా అత్తగారిని మోసగిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు మా అత్తగారి కంటే ముందు వెళ్ళి మొదట్లో ఉండే మంచి అరిటాకులు కోసుకొచ్చుకొని దొంగతనంగా అటక మీద దాచేవాడు. వంటా గింటా ముగించుకొని తీరిగ్గా అరిటాకు కోసం కత్తి పట్టుకెళ్లేవారు మా అత్తగారు. అంతకు ముందు రోజే ఆమె చూసిన మంచి అరిటాకు కనబడేది కాదు. వెంటనే ఆవిడ పెరట్లోంచి గర్దించేది, ఒరే అప్పులు దొంగ వెధవా, ఉన్న ఒక్క అరిటాకు కోసుకెళ్ళావుట్రా, ఇప్పుడు నా గతి ఏమిట్రా అంటూ. ఆ కోసుకుని రాక ఏం చేయమంటారు, మంచి ఆకులన్నీ మీరదా కోస్తే నా గతి ఏమిదా కావాలా అని అప్పులు తనలో తను సణుక్కుంటూ ఉండడం ఒకసారి వంటింటి వైపు వెళ్ళిన నేను విన్నాను. అప్పులు నన్ను చూసి తెల్లబోయాడు. వెకిలి నవ్వు నవ్వుతూ మాట మార్చాడు. చూసిరా అమ్మ, పెద్దమ్మగారు నా మీద నిండా అభాండం వేస్తారు. ఆమె కోసం దా అరిటాకు కోసుకొచ్చి అటక మీద దాచి ఉంచి. నిజం మా అత్తగారికి తెలిస్తే అప్పులు డేంజర్లో పడతాడు. ఏదో సంబంధం చూసి అప్పులు పెళ్లి చేయిస్తానంటున్న మా అత్తగారు ఔదార్యం మధ్య అరిటాకు పేచీ వస్తే అప్పులు పెళ్లి కంటే ముందు అంపకాలు జరుగుతుందని నేను చూసి చూడనట్లు విని విన్నట్లు ఊరుకున్నాను. సుమారైన అరిటాకు కోసుకొని మా అత్తగారు వంటింట్లోకి వస్తూ ఉండగానే ఎటూ దొంగతనం బయటపడ్డది కదా అని అటక మీద దాచిన అరిటాకు మీకోసమే కోస్తినమ్మా అంటూ ఎంతో శ్రద్ధాభక్తులతో మా అత్తగారికి సమర్పించాడు అప్పులు. వెంటనే మా అత్తగారి ముఖం అరిటాకంత అయింది. మంచి అరిటాకు దొరికిందన్న సంతోషంలో అప్పులు మీద కోపాన్ని మర్చిపోయి కృష్ణ అంటూ ఆకు వేసుకుని భోజనానికి కూర్చున్నారు మా అత్తగారు. అలవాటు ప్రకారం మా అత్తగారు వీపు ప్రపంచం వైపు తిరిగి తను గోడ వైపుకు తిరిగి ఆకు వేసుకుని భోంచేస్తున్నారు. ఆమెకెదురుగా ఉన్న గోడలో ఎవరైనా ఏ నరసింహావతారమో ఎత్తి ఆమె ఏం భోంచేస్తుందో తిలకిస్తే తప్ప మానవ మాత్రులకు ఆమె ఏం వంట వేసుకొని తింటుందో తెలియదు. పోనీ కమ్మని కరివేపాకు తాళింపు గుమగుమలను బట్టి అయినా ఆమె ఆ పూట ఏం వంట చేస్తుందో పసికట్టవచ్చు కొంతవరకు. ఇతరుల ముక్కుల దాకా వస్తే మైలపడుతుందని మా అత్తగారు తను వేసే తాళింపు కూడాను ఆచారపు హద్దుల్లోనే ఉండేది. కానీ ఆమె భోంచేసే చోట ఉన్న మడి ఊరగాయ జాడీలోంచి వచ్చే రకరకాల వాసనలు మాత్రం ఆమె అరికట్టలేకపోయేది. వంటింటి గడప దాటి ముందు హాల్లో దాకా ఏమిటేమిటో వాసనలు గుబాళించేవి మా అత్తగారి మడి ఊరగాయ జాడీలోంచి. ఒకసారి మా అత్తగారు భోజనానికి కూర్చున్నప్పుడే మావారు భోజనానికి కూర్చోవడం తటస్థించింది.
మరి ఆవిడ భోజనానికి కూర్చోబోయి మడి ఊరగాయలుండే జాడీ కదిలించారో ఏమో, గుప్పున ఏవేవో వాసనలు మా వారి ముక్కుల దాకా దూసుకొచ్చాయి. అబ్బా, ఏమిటి వాసన? బత్తాయి పళ్ళు ఏమైనా కుళ్ళిపోయాయా? కాదే, ఉండుండు, ఏదో వాసన. పెరటి వైపు అంట్లు తోమే చోట రోజు పని మనిషి శుభ్రం చేయడం లేదా? ఏం చేస్తున్నావు ఇంట్లో కూర్చొని అంటూ నన్ను కోప్పడ్డారు మావారు. అదేం కాదని నచ్చ చెప్పపోయేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. భోంచేస్తుండగా మా వెనక నుంచి మా ఇద్దరి కంచాల్లో ఏదో ఒక నల్లటి పదార్థం టప్పును పడింది. ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశాను. మా అత్తగారు ముసిముసి నవ్వులు నవ్వుతూ చేతిలో గిన్నె పట్టుకొని క్వశ్చన్ మార్క్ లాగా నుంచుంది. ఏమిటమ్మా ఇది అన్నారు మా వారు ఊరుకోక. కనుక్కోరా చూద్దాం అన్నారు మా అత్తగారు నవ్వుతూ. అబ్బో, నీ వంట ఏది ఏదో కనుక్కోవడం నా వల్ల కాని పని అన్నారు మా వారు. నాకు నవ్వొచ్చి పొరబోయింది. పోనీ నువ్వైనా చెప్పవే చూద్దాం అన్నారు నా భుజం పట్టి కుదుపుతూ. విషయ సమస్య ఏం చెప్పేది? కంచంలో వడ్డించిన వెంటనే కమ్మటి వాసన రావడం బదులు అప్పుడే 4 వర్షం తుప్పర్లు పడిన భూమి మీద తడిసిన తర్వాత వచ్చే మట్టి వాసన గుబాళిస్తోంది నల్లని పదార్థంలోంచి. పోనీ చింతపండా అంటే కాదు, కాకుండానూ పోలేదు. చింతగింజ ఒకటి నేనున్నానని తొంగి చూస్తోందా నల్ల పదార్థంలో నుంచి. ఇక చింతపండు పచ్చడేనని తీర్మానిద్దామనేలోపు ఏవో తాళ్ళు తాళ్లుగా కనిపిస్తున్నాయి పదార్థంలో. ఏదో ఒకటి చటుక్కున చెప్పేసి అత్తగారి ముందు అవమానం పాలు కాకూడదని నా బాధ. పోనీ నువ్వు కాస్త నోట్లో వేసుకొని రుచి చూసి చెప్పరా అన్నది మా అత్తగారు కొడుకును ఉద్దేశించి. అబ్బే అదెట్లా, నీ కోడల్ని అడిగావుగా, ముందు నీ కోడలే చెప్పమను అని తప్పుకున్నారు దొంగ. ఈలోగా మీ భోజనాలు పూర్తయ్యేటట్లున్నాయే అన్నారు మా అత్తగారు. మరీ మంచిది, అసలు ఆ పదార్థం ఏమిటో నీ కోడలు కనుక్కుంటుందో ఓడిపోయానని ఒప్పుకుంటుందో కనుక్కో అన్నారు మా వారు నన్ను ఏడిపించడానికి. బాబు నేను ఓడిపోయాను నిజంగానే, నాకు తెలియదత్తా అన్నాను. అంతవరకు నవ్వు బిగబట్టుకొని వడ్డిస్తున్న అప్పులు నేను ఓడిపోయాననేసరికి 32 గుగ్గిరి పళ్ళు బయటికి పెట్టి నవ్వాడు. అయ్యో అదేం నిండా కష్టమని అమ్మగారు, నన్ను చెప్పమంటారా ఆ పదార్థం అన్నాడు సింగరాయకొండలో పుట్టిన శ్రీరంగంలో పెరిగిన మా అప్పులు. చెప్పరా అన్నారు మా వారు. ఆ నల్ల పదార్థం మా అత్తగారు చూడకుండా అప్పడం కింద తోస్తూ. అప్పులు నిర్లక్ష్యంగా నవ్వుతూ తేలిగ్గా వెంకాయ పచ్చడి అన్నాడు. పక్కున నవ్వేసరికి మా వారికి నాకు కూడా పొరబోయి దగ్గొచ్చింది. శబ్దం లేకుండా మూతి మీద వేలేసుకొని మా అత్తగారు కూడా కాసేపు నవ్వి, ఓరి నీ తాడుతేగా వెంకాయ కాదురా వంకాయ అని ఎన్నిసార్లు చెప్పానురా, ఇన్నాళ్ళుగా మా ఇంట్లో వంట చేస్తూ ఇంకా నీకు తెలుగు సరిగా వచ్చి అఘోరించలేదేమిట్రా పిచ్చుకుంక అని మందలించారు. అప్పులు సిగ్గుపడ్డాడు. పోనీ ఇప్పుడైనా తినండర్రా, పచ్చడి పేరు తెలిసిందిగా అన్నారు మా అత్తగారు. అయ్యో నాకు సహించదు ఈ పచ్చడి అని తప్పుకున్నారు మా వారు. అదేమిట్రా చిన్నప్పుడు ఆ చెంచు రాక్షసి చేస్తే తినేవాడివి కదూ ఈ పచ్చడి అన్నారు మా అత్తగారు కాస్త చిన్నబుచ్చుకొని.
చెంచు రాక్షసి అసలు పేరు చెంచు లక్ష్మమ్మ. మా అత్తగారి విధవాడపడుచు. ఎంతో మంచిది మా వారు చెబుతుంటారు. భర్త పోయాక మా మామగారి దగ్గరే ఉండి వండి పెడుతూ మా వారిని తల్లి కంటే ఎక్కువగా సాకిందిట. ఆమె పోవడంతో మా వారు కాలేజీలో చేరడం, హోటల్ భోజనం చేయడం అన్నీ ఒకేసారి జరిగాయిట. వాళ్ళమ్మ వంట చేసి తను భోంచేసింది వేళ్ల మీద లెక్కించవచ్చంటారు మా వారు. చెంచత్త మాట రాగానే మా వారి ముఖం గంభీరంగా అయిపోయింది. నిజమే, చెంచత్త వంకాయ పచ్చడి చేస్తే ఎంతైనా తినేవాణ్ణి. అరటికాయ పొడి అంటే నాకెంతో ఇష్టమని తరచుగా అరటికాయ పొడి చేసి పెట్టేది అన్నారు మా వారు చిన్నప్పటి రోజులు జ్ఞాపకం తెచ్చుకుంటూ. ఓరి తిక్కన్నా, అరటికాయ పొడి చేయడం ఏమంత భాగ్యంరా, నీకు ఇష్టమని తెలిస్తే ఈ పాటికి ఎన్నోసార్లు చేసి పెట్టేదాన్ని. రేపో మాపో చేస్తానులే అరటికాయ పొడి అన్నారు మా అత్తగారు ప్రేమతో. మా వారు హడలిపోయారు. అబే వద్దమ్మా, ఊరికే అన్నాను అని తప్పుకోవడానికి తంటాలు పడ్డారు. మా అత్తగారు విడిచిపెట్టలేదు. నీవు ఊరికే అను, నిజంగా అను. మన అరటి చెట్టు కొత్తగా గెలవేసింది. మొదటగా ఆ కాయలు కోసి నీకోసం అరటికాయ పొడి చేసి పెడతాను, సరేనా అన్నారు మా అత్తగారు. ఇప్పుడు వద్దమ్మా, ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు చేద్దువులే అరటికాయ పొడి అన్నారు మా వారు ఏమీ తోచక తికమక పడుతూ. బాగుందిరా నువ్వనేది, అరటికాయ పొడి కోసం బంధువుల్ని రమ్మంటావా ఏమిటి? తెలియక అడుగుతాను. అరటికాయ పొడి అంటే నీకు ఇష్టం అన్నావు కదూ, కనుక నీకోసం ముందొకసారి అరటికాయ పొడి చేయిస్తాను. చుట్టాలు వస్తే మళ్ళీ చేసుకోవచ్చులే, అరటికాయ పొడికి ఏం భాగ్యం. ఆ సమయంలో మా వారి అవస్థ చూస్తే నాకే జాలేసింది. మజ్జిగన్నం కూడా సరిగా తినకుండా చేయి కడుక్కోవడానికి లేచారు. అయినా మీకెందుకు అనవసరంగా శ్రమ, అప్పుల చేత చేయించండి అరటికాయ పొడి అన్నాను మా వారి ఆపద నుంచి కాపాడడానికి. అయ్యో నెత్తిరాత, అప్పులకి అరటికాయ పొడి 600 మైళ్ళ దూరంలో అని నీకు మాత్రం తెలియదా ఏమిటే? అయినా నాకేం శ్రమ కనుక నా కోసం కావాలంటే పొడి చేసుకోను అంటూ పచ్చడి గిన్నె అప్పుల చేతికిచ్చి పెరటి వైపు వెళ్ళారు మా అత్తగారు. చేయి కడుక్కొని మూతి తుడుచుకుంటూ వచ్చిన మావారు నా చెవిలో త్వరగా చేయి కడుక్కొనిరా, నీతో ఒక మాట చెప్పాలి అంటూ మేడ మీదకి తీసుకెళ్లారు. చేయి కడుక్కొని అంట్ల గిన్నెలో పని మనిషికి వేయమని చెప్పి పాందాన్ని తీసుకొని పైకి వెళ్ళాను. ఏదో ఆలోచిస్తూ వాళ్ళ కుర్చీలో నడుమాల్చిన వాసాలు లెక్క పెడుతున్నారు మా వారు. నన్ను చూడగానే చివాలం లేచి వచ్చి పాందాన్లోకి వక్కపొడి కాస్త తీసుకొని నోట్లో వేసుకున్నారు. చూడు, నిజంగానే రేపు మా అమ్మ అరటికాయ పొడి చేయబోతుందా అన్నారు భయపడుతూ. ఆహా, ఆమె అన్నంత చేసి తిరుగుతుంది, మీరు తిన్నా తినదాకా విడిచిపెట్టదు కూడా అన్నాను వచ్చే నవ్వు ఆపుకుంటూ. బాబోయ్, అయితే రేపు నేను ఇంటికి రాను భోజనానికి. నా స్నేహితుడెవరో గృహప్రవేశం చేయబోతున్నాడు, వాళ్ళింట్లో భోంచేస్తాను రేపు. ఆ సంగతి మా అమ్మకు చెప్పు, ముందే చెప్పకు, ఆమె అరటికాయ పొడి చేశాక చెప్పు. నాకు నవ్వొచ్చింది మా వారి చాదస్తానికి. ఏమి లాభం లేదు, రేపు తప్పించుకునే ఎల్లుండి, ఆ తర్వాత అరటి గెల్లో కాయలున్నన్నాళ్ళు మీరు తప్పించుకోలేరు అన్నాను. ఆ గెల్లో ఎన్ని కాయలు ఉన్నాయేమిటి నా ప్రాణానికి అన్నారు భయపడుతూ. కనీసం 20-30. చచ్చాన్రా దేవుడా అంటూ వాలు కుర్చీలో కూలబడ్డారు. కాసేపు ఉండి ఆ ఐడియా చూడు, నేను చెప్పినట్లు చేస్తావా అన్నారు లేచి కూర్చుంటూ. ఏం చేయాలి అన్నాను.
మరేం లేదు, ఆ అరటిగెల కోసేసి ఎవరికైనా దానం ఇచ్చేసేయ్, నన్ను రక్షించిన దానివవుతావు అన్నారు మావారు బ్రతిమలాడుతూ. బాబోయ్, మీ అమ్మ బతికుండగానే ఆమె చూసిందంటే ఆమె చూడకుండానే ఆ గెల కోసి నా కారు వెనక డిక్కీలో పడేయ్, పొద్దున్నే లేచి వెళుతూ మా పక్కింటి భాస్కర్ గారింట్లో పడేసిపోతానన్నారు. పోనీ అదేదో గృహప్రవేశానికి వెళ్ళాలన్నారుగా, రేపు వాళ్ళకే పట్టుకెళ్ళండి అన్నాను. అది రేపు కాదులే, వచ్చే శుక్రవారం. మరి భోజనానికి వెళ్ళాలన్నారుగా రేపు, ఏం హోటళ్ళు లేవు? అయ్యో ఏం కర్మండి హోటల్లో భోజనం చేయడానికి, పోనీ దూరంగా ఉన్న తెలిసిన వాళ్ళింటికి ఎవరింటికైనా పట్టుకెళ్ళి ఇవ్వకూడదు ఆ గెలను? ఏం పక్కింటి వాళ్ళేం పాపం చేశారు అన్నారు మావారు. పొరపాటున మీ అమ్మకు తెలిస్తే నిన్నెవరు చెప్పమన్నారు ఆమెకు? అంతగా గొడవ చేస్తే గృహప్రవేశానికే పట్టుకెళ్ళానని చెప్పు. గృహప్రవేశం ఎప్పుడో ఏమిటో, ఆమె అడగొచ్చిందా ఏంటి? ఏం సరేనా అన్నారు మా సమాధానం కోసం. అలాగే అన్నాను. చివర్న మా వారు చెప్పింది నచ్చి. కానీ చీకటితో లేచి అరటిగెల కోసి కారులో పడేస్తాను, మరి మీ అమ్మ లేచే ముందు కారు తీసుకెళ్ళిపోవాలి, లేకపోతే చిక్కు వస్తుందన్నాను 9ంటికి నిద్రలేచే మా వారికి వార్నింగ్ ఇస్తూ. ఓ ఎస్, అలాగే, అలారం పెట్టు 5ంటికి అన్నారు ఆవలిస్తూ. తెల్లారిగట్ట అలారం మూతకు అదిరిపడేలా లేచాను. మా వారు మంచి గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. అలారం పెట్టమన్న మనిషి. అరటిగెల కోసిందాకా మా వారిని లేవదలుచుకోలేదు. చప్పుడు కాకుండా మేడ దిగి వెళ్ళి పెరట్లో ఓ మూల గుడిసెలో ఉన్న మా తోటవాడు ఏడుకొండల్ని పిలిచాను నెమ్మదిగా. ఎవరది అంటూ గుడిసెలోంచి దూసుకొచ్చాడు. ఏడుకొండలు నన్ను చూసి కళ్ళు నులుముకుంటూ అమ్మగారా అన్నాడు కంగారు పడుతూ. ఉస్ అరవక, చూడు కత్తిని తీసుకొనిరా నా వెంట అంటూ ముందుకు నడిచాను డిటెక్టివ్ నవల్లో విలన్లాగా. ఏడుకొండలు కత్తి తెచ్చాడు. అందంగా ఉన్న ఆ అరటిగెలను కోసేయి అనడానికి మనసు ఎంతో బాధపడింది. ఆనాడు పితృవాక్య పరిపాలన కోసం పరశురాముడు తల్లిని నరికేసినట్లు భర్తృవాక్య పరిపాలన కోసం నేను ఆ అరటి గెలను కోయించక తప్పలేదు. కోయించిన గెలను కారులో పెట్టించి మళ్ళీ చప్పుడు కాకుండా మేడ మీదకి వెళ్ళాను. మా వారు బ్రహ్మాండంగా గురకలు పెడుతున్నారు. ఇంకా నేనే ఒక అలారం కాక తప్పలేదు. ఉలిక్కిపడి లేచారు. లేవండి త్వరగా, ఆ అరటిగెల కోసేశాను. ఎందుకు అన్నారు నిద్రమత్తులో. ఎందుకేంటి, మీరేగా కోయించమన్నారు, త్వరగా లేచి కారు తీసుకెళ్ళండి. గెల దాంట్లో పెట్టించాను. అబ్బా నీవే తీసుకెళ్ళి ఇవ్వు, నన్ను డిస్టర్బ్ చేయక నిద్ర వస్తుందన్నారు మా వారు తిరిగి పడుకుంటూ. చచ్చాను రా భగవంతుడా, కథ అడ్డం తిరిగింది. చూడండి, మిమ్మల్నే మీ అమ్మ లేచే టైం అయింది. మీరు ఏమాత్రం బద్దకించినా మీ అమ్మ చేయబోయే అరటికాయ పొడి తినాల్సి ఉంటుంది. ఈ రోజు నుండి వరుసగా గెలలో కాయలైపోయిందాక. బాబోయ్ ఇదిగో లేచాను అంటూ మా వారు తేలుకుట్టినట్టు తుళ్ళిపడి లేచారు. అప్పటికి గాని మా వారికి నిద్రమత్తు దిగలేదు. పెరటివైపు తలుపు తీసి చప్పుడైంది. నా గుండెల్లో రైళ్లు పరిగెత్తడం మొదలుపెట్టాయి. మా అత్తగారు లేచారు. పెరటివైపు వెళుతూనే అరటిగెల కనిపించకపోతే ఏడుకొండల్ని కేకేసి అడుగుతుంది. వాడు చెప్తాడు. నన్ను పిలుస్తుంది. ఏమండోయ్ త్వరగా కారు తీసుకెళ్ళండి, మీ అమ్మ లేచారు అన్నారు కంగారు పడుతూ. అయ్యయ్యో ఇదిగో వచ్చేస్తున్నా అంటూ ముఖం కడుక్కొని చొక్కా వేసుకుని గబగబా మెట్లు దిగి కిందకెళ్లారు. బెడ్ కాఫీ తీసుకుని అప్పులు ఎదురయ్యాడు. చిచి వెదవ శకునం పోయిందిరా, ఈరోజు ఖరాబ్ నీ శకునంతో అంటూ నాలుగడుగులు వెనక్కి వచ్చి తిరిగి మెట్లు దిగి కారు తీసుకొని గేటు బయటికి వెళ్ళిపోయారు మా వారు. ఉన్నట్టుండి మా అత్తగారి కేకలు మేడ మీదికి వినిపించాయి. చచ్చాను, ఇక నన్ను పిలుస్తుంది. పిలుస్తుందేమిటి, పిలిచింది. వస్తున్నానత్తా అంటూ బళ్ళోకి వెళ్ళినట్టు పెరటి వైపు ఉన్న మా అత్తగారి దగ్గరికి వెళ్ళాను. అది కాదే, అరటిగెల అంత తెల్లారగట్ల కోయించాల్సిన అవసరం ఏమొచ్చింది? కారులో పెట్టించావటనే. ఎందుకు అసలు కారేది? మీ అబ్బాయి తీసుకెళ్లారు. మరి కారులో ఉన్న అరటిగెల పెట్టిన సంగతి ఏంటి? ఆయనే కోయించి కారులో పెట్టమన్నారు. తన స్నేహితుడి ఇంట్లో ఈరోజు గృహప్రవేశం అట, తీసుకెళ్లారు వాళ్ళకి ఇవ్వడానికి అన్నాను నేను నీళ్లు నమ్ముతూ. అయ్యో నెత్తిరాత, శ్రావణ శుక్రవారం పూట తొలిసారి వేసిన నిక్షేపం లాంటి అరటిగెల నీవెట్లా కోసిచ్చావు? వాడెట్లా తీసుకెళ్లాడు? హవ్వా, అయినా నీవు నన్నెందుకు లేపలేదు? ఏం చెప్పేది? తల వంచుకొని మాట్లాడక ఊరుకున్నాను. అప్పులు చేతులు కట్టుకొని వినయంగా మా అత్తగారి ముందు నిలబడ్డాడు. ఏడుకొండలు అరటి చెట్టు పక్కన నిలబడ్డాడు తల వంచుకుని దోషిలాగా. ఇంకా చూస్తూ నిలబడ్డావేట్రా, గెలకోసిన వెంటనే అరటి చెట్టు కొట్టేయాలని తెలీదు అని గర్జించారు మా అత్తగారు. అరటి చెట్టు మొదలంతా నరికేసి ఊచలు తీసుకొని మా అత్తగారు ముందుంచారు. ఎందుకు ఇవి? అఘోరించనా? తీసుకెళ్లి దెబ్బలో పారే. బంగారం లాంటి అరటిగెళ్ళ ఊళ్ళో వాళ్ళకిచ్చి ఈ బోడి ఊచలు తినడానిక ఇన్నాళ్ళు పెంచింది అరటి చెట్టును? చిచి, మనుషులకు బుద్ధి జ్ఞానం అంటూ ఉండాలి. అసలు అన్నీ వాడిక తండ్రి బుద్ధులే వచ్చాయి. అయినా అంతే, వారం వర్జం చూడకుండా ఏదంటే అది ఇంట్లోంచి తీసుకెళ్లి ఊళ్ళో వాళ్ళకిస్తూ ఉండేవాళ్ళు. ఆయన మాట్లాడో పోట్లాడో ఇది మంచి ఇది చెడు అని చెప్పాల్సింది కానీ మరీ మొగుడు ఏది చెప్తే దానికి తాళం వేస్తూ ఉండాలా ఏంటి? ఇదిగో ఇట్లాగే ఉంటుంది అంటూ నాకు రెండు చురకలు తగిలించారు మా అత్తగారు. తల ఒగ్గాను వాళ్ళ అబ్బాయి కోసం. ఆ పూట వంట ఆలస్యంగానే ఆరంభించారు మా అత్తగారు. కొడుకు వస్తే నాలుగు చీవాట్లేసి అడగాలని చాలాసేపు ఎదురు చూసింది ఆమె. మా వారు రాలేదు, కారు రాలేదు. 12 గంటలైనా మా వారు రాలేదు. బహుశా వాళ్ళ అమ్మకు భయపడి ఏ స్నేహితుడి ఇంటికో వెళ్ళి ఉంటారనుకున్నాను. గేటు బయట కారు ఆపి చప్పుడు కాకుండా మేడ మీదకి వెళ్ళి ఒక నిద్ర పోయి లేచి తాపీగా స్నానం గీనం ముగించుకొని బట్టలు మార్చుకొని కాఫీ కూడా అడగకుండా వాళ్ళమ్మ కంట పడకుండా ఉంటే చాలునని అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లిగా మెట్లు దిగారు మా వారు. నేను ఎదురయ్యాను. అలాగేరా, వెనక్కి వెళ్ళు, మంచి శకునం చూడు, మా అమ్మ ఇప్పుడెక్కడుండేది కేకలేసిందా అన్నారు రహస్యంగా. అదంతా ఎందుకు అడుగుతారులేండి, ఇంతవరకు మీకోసం కాచుకొని ఉన్నది, మీరొస్తే నాలుగు చీవాట్లేసి అడగాలని. ఇప్పుడే వంట చేసుకోవడానికి వెళ్ళింది లోపలికి. బాబోయ్, అయితే నన్ను త్వరగా వెళ్ళని. అయితే ఇంతకీ మీ భోజనము హోటల్? అయ్యో ఏం గ్రహచారమండి, అరటికాయలు లేవుగా ఇంట్లో, ఈ పూట భోజనం చేయండి అని బ్రతిమాలుతూ. అబ్బా చెప్తే వినవు కదా, అసలే మా అమ్మ కోపంగా ఉంది ఈరోజు. ఆమె వెయ్యబోయే ప్రశ్నలకి అబద్ధాలు చెబుతూ కూర్చోవాలి, నా చేత కాదు. మా అమ్మ అడిగితే ఉందిగా గృహప్రవేశం, అక్కడికి వెళ్ళానని చెప్పు. నాకు ఇదే పని, నేనైనా తీరిగ్గా మీకోసం అబద్ధాలు ఆడటానికి కూర్చున్నాను. మీ అమ్మ చేత చీవాట్లు సూటిపోటి మాటలు నేను తినలేను, అంతకన్నా అరటికాయ పొడైనా తినొచ్చు. ఇవాళ కాకపోతే రేపు మాత్రం మీరామె కంటపడరా ఏంటి అన్నాను.
రేపటికి ఆమె కోపం చల్లారిపోతుందిలే అంటూ మెట్లు దిగి హాల్లోకి వెళ్ళారో లేదో సాక్షాత్తు తిరుపతి వెంకటేశ్వర స్వామిలాగా పట్టె నామాలతోనూ చేతిలో సంచితోనూ ప్రత్యక్షమైనారు మా బావగారు. ఏంరా అంతా కులాసా ఏనా అంటూ మా వారు గతుక్కుమన్నారు. రా అన్నయ్య, ఇదేనా రావడం? ఇంటి దగ్గర వదిన పిల్లలు అంతా కులాసాగా ఉన్నారా అంటూ వాళ్ళ అన్నయ్యను హాల్లోకి ఆహ్వానించారు. ఎవరో అనుకుని లోపలికి వెళ్ళిపోయిన నేను మా బావగారి గొంతు గుర్తుపట్టి హాల్లోకి వచ్చాను. నన్ను చూస్తూనే, ఏమ్మా బాగున్నావా? మీ అక్కయ్య నిన్ను చాలా చాలా అడిగినట్లు చెప్పమంది, పిల్లలంతా నిన్ను చూడాలని కలవరిస్తున్నారు అన్నారు. అవును బావగారు, ఇంతవరకు వాళ్ళను మా ఇంటికి తీసుకురానే లేదు. పోనీ ఈసారైనా తీసుకురాకపోయారా అక్కయ్యను పిల్లలను అన్నాను. ఎక్కడమ్మా, నా ఉద్యోగంతోనే సరిపోతుంది. ఈసారి ఆఫీస్ పని మీద వచ్చాను, 4 రోజులు లీవులో. అలాగే మిమ్మల్ని చూసినట్టు ఉంటుందని అనుకున్నాను అన్నట్లు కక్కి ఏది కనబడదే అన్నారు మా అత్తగారి కోసం వెతుకుతూ. ఆమె వంటింట్లో ఉన్నారు, పిలుస్తానంటూ మా బావగారి కాళ్లకు నీళ్లు కూడా తేవడానికి పెరటివైపు వెళ్ళాను. అప్పుడే అరిటాకు కోసం కత్తి పట్టుకున్నట్లు బయలుదేరారు మా అత్తగారు. బావగారు వచ్చారన్నాను. ఎప్పుడు ఇంత పొద్దెక్కి ఏం బండి ఉంది, పొద్దున్నే వచ్చారులా ఉంది, బహుశా సాకమ్మ వాళ్ళింటికి వెళ్ళి వచ్చినట్టున్నారు, అందుకే ఆలస్యమైందనుకుంటా అన్నాను. అయితే భోంచేయలేదన్నమాట. అయ్యో నెత్తిరాత, ఈ పూట ఆ అరటిగెలే ఉంటే లక్షణంగా పొడి చేసేదాన్ని, వాడికి కూడా అరటికాయ పొడి అంటే ఎంతో ఇష్టం అని మా తోడికోడలు చెప్తుండేది. ఈ పూట ఒట్టి పత్యం మెతుకులు పెట్టాల్సిందే వాడికి. అరటిగెల గొడవలో ఈ పూట అప్పులు కూరగాయలు కూడా తీసుకురాలా మార్కెట్ నుంచి. ఒట్టి సాంబారు చేసి అప్పడాలు వేయించాను. నేను ఒట్టి పచ్చడి మెతుకులు చేసుకున్నాను. ఇప్పటికే 12 దాటింది. ఇప్పుడే కూరగాయలు మార్కెట్ నుంచి తెప్పించి వంట పని ఎప్పుడు పూర్తి చేయాలి, వాడికి ఎప్పుడు అన్నం పెట్టడం అన్నట్టు, నీ మొగుడు గృహప్రవేశానికి వెళ్ళాడన్నావుగా, పొద్దున్నే కారు తీసుకెళ్ళిన వాడు ఇంకా రాలేదే, అక్కడే భోంచేసి వస్తాడా ఏకంగా అన్నారు మా అత్తగారు. అబ్బే లేదు, ఇప్పుడే ఆయన వచ్చారు, వెనకాలే బావగారు వచ్చారన్నాను. అయ్యో నెత్తిరాత, ఈ పూటే ఇంట్లో కూరగాయలు లేకుండా పోవాలా? సరే నీవు వెళ్ళి సింహుడి కాళ్లకు నీళ్ళిచ్చిరా, నేనేదో తంటాలు పడతానంటూ పెరటివైపు వెళ్ళారు మా అత్తగారు. బ్రతికామనుకున్నాను మా బావగారి కాళ్లకు నీళ్ళివ్వడానికి వెళ్ళి. కక్కి భోంచేస్తోందా అన్నారు మా బావగారు. లేదండి, మీరు భోంచేశాకే చేస్తుందట అన్నాను. అట్లాగా, అయితే లేవరా పాపం, కక్కి మన కోసం కాచు కూర్చున్నట్లుంది అన్నారు మా బావగారు లేవబోతూ. నా గుండె గతుక్కుమంది. మా అత్తగారి ఉత్తరువు లేకనే వీళ్ళు భోజనానికి వెళ్ళడానికే లేదు, ఆవిడ ఏదో తంటాలు పడతానంది మరి. ఇంకాసేపు పడనిస్తే మంచిదనుకున్నాను. లేదు బావగారు, ఆమె పిలుస్తానన్నారు అన్నాను. అయితే సరే, నాకేం తొందర లేదు, పొద్దుటే తిన్న టిఫిన్ ఇంకా అరగలేదు, కక్కి కోసం చెప్పాను అన్నారు. అవును, అమ్మను భోంచేయమని చెప్పు, అప్పులు ఉన్నాడుగా వడ్డనకు, ఆ ఇంకా ఎందుకు ఆమె అన్నారు మావారు కొంపతీసి వాళ్ళమ్మ ఏ పదార్థం వడ్డించడానికి వస్తుందోమోనన్న భయంతో. ఆమె స్వయంగా మీకు వడ్డిస్తారట అన్నాను మా వారిని ఏడిపించడానికి. అదేమిటి భోంచేసేదాకా ఆ అమ్మ మడిలో ఉంటుందిగా అన్నారు మావారు ఇంకా సందేహాన్ని నివృత్తి చేసుకోవడానికి. ఉంటారు, అప్పుడు అప్పులు వడ్డిస్తుంటే పర్యవేక్షణ చేస్తారు. ఆమె ఏదైనా పచ్చడి పులుసు చేస్తే మీ కంచాల్లో ఎత్తి పడేస్తారు అన్నాను. మా బావగారు పక్కున నవ్వారు. మా వారు నన్ను నమిలి మింగేలా చూశారు. మరుక్షణం తను నవ్వేశారు. ఆ మాట ఈ మాట మాట్లాడుతుండగానే ఒంటిగంట అయింది. లోపల నుంచి మా అత్తగారి పిలుపు వచ్చింది నా కోసం. వెళ్ళాను వంటింట్లోకి. చూశావుటే, నా మనసులో ఏదో అనుకున్నట్లే అట్లాగే జరుగుతుంది. మా అవ్వ అంటుండేది అప్పుడప్పుడు, నేను నీతో అంటుంటాను జ్ఞాపకం ఉందా? ఇంతకు భేషైన అరటికాయ పొడి చేశాను అన్నారు ఆవిడ సంబరపడిపోతూ. ఆ అన్నాను గుడ్లు తేలేసి. నోట మాట రాలేదు నాకు. ఇందాక నుంచి ఆమె పడుతున్న తంటాలు ఇదేనా? అయినా ఎక్కడివి అరటికాయలు అడిగాను ఉండపట్టలేక. పక్కింటి భాస్కరం భార్య మన పిట్టగోడ మీద నుంచి కేకేసి చుట్టాలొచ్చారు, ఇట్టా అసందర్భం అయింది, వేళ మించిపోయింది కాబట్టి ఏవైనా కూరగాయలు మిగిలి ఉంటే నాలుగు ఇయ్యమన్నాను. లోపల నుంచి 6 భేషైన అరటికాయలు తెచ్చిచ్చింది. చెప్తే నమ్మవేమో కానీ మన అరటిగెలలో కాయల్లాగే నవనవలాడుతూ చూడముచ్చటగా ఉన్నాయి. ఇవిగో ఇంకా 3 కాయలు ఎత్తిపెట్టాను అంటూ మిగతా అరటికాయలు చూపించారు మా అత్తగారు. ఏం చెప్పేది, భూమి గుండ్రంగా నుండును అన్నట్టు తిరిగి మళ్ళీ మా ఇంటికే వచ్చాయి గెల్లో కాయలు. మంచి వేళ భాస్కరం భార్య అసలు విషయం చెప్పలేదు మా అత్తగారితో, బ్రతికించింది. బహుశా మా వారు వాళ్ళమ్మకు తెలియనియొద్దని పాలిష్డ్గా చెప్పి ఉంటారు. ఆయన దేని నుంచి తప్పించుకోవాలని తంటాలు పడ్డారో ఆ అరటికాయ పొడి విశ్వరూపం ధరించింది. నేను దిగులుగా నిలబడి ఉండడం చూసిన మా అత్తగారు హుషారుగా, ఏమిటే అట్టా దిగులు పడి నిలబడ్డావు? మన అరటిగెల పోతే పోయింది, పక్కింటి వాళ్ళ పుణ్యమా అంటూ మంచి అరటికాయలు దొరికాయి సమయానికి. నీ మొగుణ్ణి సింహుణ్ణి భోజనానికి రమ్మను. ఒరే అప్పులు వాళ్ళిద్దరికీ వడ్డించరా అన్నారు. అరటికాయ పొడి మా అత్తగారు చేశారన్న విషయం తెలిస్తే మా వారు అసలు భోజనానికి కూర్చోరేమో. మళ్ళీ నాకు విషయ సమస్య అయింది. హాల్లోకి వెళ్ళాను. అత్త భోజనానికి పిలుస్తోంది అన్నాను నెమ్మదిగా. మేము ఎప్పుడో రెడీ, లేవరా అంటూ పైన తువ్వాలేసుకొని మా బావగారు లేచారు. మా వారు నన్ను చూసి, వాళ్ళమ్మ ఎక్కడుంది, అరటిగెల సంగతి మళ్ళీ ఏమైనా గొడవ చేస్తుందా, ఏమైనా వడ్డించబోతుందా, ఏం మూడ్లో ఉంది, కోపంగా ఉందా ఇత్యాది ప్రశ్నలన్నీ భరతనాట్య భంగిమలో సైలెంట్గా అభినయించారు. అప్పటికి చిరునవ్వు నవ్వి ఊరుకున్నాను. ఏం చేసినా చిక్కే. భోజనానికి కూర్చున్నారు అన్నదమ్ములిద్దరు. ఏంరా సింహం, ఎన్నాళ్ళకొచ్చా, మనుషులనంతా మర్చిపోయినట్లున్నావే అంటూ చేతిలో అరటికాయ పొడి గిన్నె ధరించి రంగంలోకి ప్రవేశించారు మా అత్తగారు. ఎక్కడ అరటిగెల సంగతి చెప్తుందోనన్న భయంతో తల వంచుకొని కూర్చున్నారు మా వారు. ఎక్కడికక్కి, పిల్లలతోనూ నా ఉద్యోగంతోనూ సరిపోతోంది. పెద్ద పిల్ల పెళ్ళీడుకొచ్చింది, రెండో వాడికి టైఫాయిడ్ వచ్చి ఇప్పుడే లేచి తిరుగుతున్నాడు. చంటిదానికి ఎప్పుడూ ఏదో జబ్బు, నీకు తెలిసి తెలియందేముంది.
ఇల్లు కదలడానికి అవకాశమేది అన్నారు మా బావగారు. మరి సంసారం అన్న తర్వాత ఉండవట్రా, నీవంటే మీ అబ్బకు ఒక్కడివే కొడుకు గనక రాజులాగా పెరిగావు. మరి నలుగురు పిల్లలు జల్లలు అన్న తర్వాత మాటలా ఏదో సామెత చెప్పినట్లు ఒరే అప్పులు అన్నం వడ్డించరా వాళ్ళిద్దరికీ అని ఆజ్ఞాపించారు మా అత్తగారు. మా వారు వాళ్ళమ్మ చేతుల్లో ఉన్న గిన్నె చూడలేదు. అప్పులు అన్నం వడ్డించిన వెంటనే వార్నింగ్ లేకుండా మా అత్తగారు అరటికాయ పొడి వడ్డించేశారు. మా వారు గతుక్కుమన్నారు. కానీ ఆమె ఏమి వడ్డించిందో పసికట్టలేకపోయారు. మా అత్తగారి వంటల్లో అదొక విశేషం. వడ్డించిన వెంటనే ఫలానా అని కనుక్కోవడం బ్రహ్మతరం కూడా కాదు. ఇదేమిటి కక్కి అన్నారు మా బావగారు పొడిని పరీక్షిస్తూ. అయ్యో తిక్కన్నా, ఏమిటని అడుగుతామేమిట్రా, అరటికాయ పొడిరా. మా వారు తుళ్ళిపడ్డారు. నా వైపు కోపంగా చూశారు. నేను తలుపు వెనక్కి తప్పుకున్నాను. నీకు వాడికి ఇష్టమనే చేశానురా అరటికాయ పొడి. ఏమిటో వేళ మించిపోయిందని ఆదరా బాదరా చేశాను, ఎట్లా ఉందో ఏమో అంటూ వంటింట్లోకి వెళ్ళారు మా అత్తగారు. అదేమిటి కక్కి, మా కోసం ఈ వేళప్పుడు నీవు భోజనం కూడా చేయకుండా ఈ మాత్రం చేసిందే ఎక్కువ, ఇంకా ఎట్లా ఉండడం ఏమిటి, నీవు చేస్తే బాగుండకుండా ఉంటుందా అంటూ మా బావగారు అరటికాయ పొడి కాస్త నోట్లో వేసుకున్నారు. తక్షణం గరగరగర అంటూ శబ్దం బయలుదేరింది మా బావగారు నోట్లో నుంచి. ఏమిటన్నయ్యా అన్నారు కంగారు పడుతూ మా వారు. అబ్బే ఏం లేదురా, ఈ అరటికాయ పొడి ఉంది చూసావు, కాస్త జాగ్రత్తగా చెయ్యాలి, ఏమాత్రం అజాగ్రత్త చేసినా కష్టం అంటూ గ్లాసు నీళ్లు నోట్లో పోసుకున్నారు. గరగర శబ్దాన్ని గలగరిగించి మింగారు మా బావగారు. ఇదిగో ఈ పొడి బాగా కుదిరిందా, వేడివేడిగా కూడా ఉంది, కాస్త తిని చూడండి అంటూ మా అత్తగారు వంటింట్లోంచి మరి కాస్త అరటికాయ పొడి తీసుకొచ్చి వద్దంటున్నా వినకుండా బలవంతంగా వడ్డించింది. అంతవరకు మా వారు తాకనే లేదా అరటికాయ పొడి. ఎంతో ఆప్యాయంగా మా అత్తగారు రెండోసారి వడ్డించిన అరటికాయ పొడిని విధి లేక భయపడుతూ కాస్త నోట్లో వేసుకున్నారు మా బావగారు. అన్నగారు ఏమైనా అనుకుంటారేమోనని మా వారు ధైర్యం చేసి కాస్త పొడిని నోట్లో వేసుకున్నారు. ఈసారి కరకర కరకర శబ్దాలు బయలుదేరి ఒక్క క్షణం నోరు మూసుకొని అన్నదమ్ములు ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆ శబ్దాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో అని. వాళ్ళిద్దరి నోట్లోంచి వస్తున్నాయని గ్రహించి వెంటనే గబుక్కున చెరో గ్లాసు నీళ్లు తాగి నోట్లో పోసుకొని కరకర వచ్చే ఆ శబ్దాన్ని మింగేశారు. మా అత్తగారు మూతి మీద వేలేసుకొని వాళ్ళిద్దరిని ఆశ్చర్యంగా చూసి, ఇదేమిటి అరటికాయ పొడి తినడానికి ఇంత అవస్థ పడుతున్నారు అన్నది. అబ్బే లేదు కక్కి, అరటికాయ పొడి తినడానికి అవస్థ ఏముంది అన్నారు మా బావగారు గ్లాస్ కింద పెడుతూ.
మరేమైనా రాళ్ళు రప్పలు ఉన్నాయా? అబ్బే, అవి ఉంటే దొరికిపోతాయి. సాధారణంగా వేపుడుతో కలిసిపోయేవి బొగ్గులు, తాళింపులో కలిసిపోయే వాటిల్లో ఆవాల్లో ఇసుక, ఇవి రెండూ కాస్త జాగ్రత్తగా చూడకపోతే చిక్కు అంతే అన్నారు మా బావగారు. ఏమోరా, అన్నీ సరిగా చూసే వేశాను. నేను కూడా కాస్త నోట్లో వేసుకుని రుచి చూశాను. మరి నువ్వేనా ఇంకా ఇసుక బొగ్గులు నా నోటికి తగలలేదే అన్నారు మా అత్తగారు. దానికి కారణం ఉంది కక్కి, మాకు పళ్ళున్నాయి కాబట్టి నమిలాము. నీకు పళ్ళు లేవు కాబట్టి మింగేశావు, అందుకే నీకు తెలియలేదు. అరటికాయ పొడిలో అరటికాయ కాక ఇంకా ఏమేమి ఉన్నాయో అన్నారు మా బావగారు మా వారితో పాటు మజ్జిగన్నం కలుపుకుంటూ. తలుపు వెనక ఉన్న నేను నవ్వాపుకోలేక తంటాలు పడుతున్నాను. అయ్యో నెత్తిరాత, ఇంతకు ఇద్దరూ తినలేదేమిరా అరటికాయ పొడి అంటూ దవడలు నొక్కుకున్నారు ఆశ్చర్యంగా మా అత్తగారు. అదేమిటి కక్కి, గంగిగోపాలు గరిటెడైనా చాలు అన్నట్లు ప్రేమతో వడ్డించింది, ఏ కాస్త తిన్నా తిన్నట్టే అన్నారు మా బావగారు కక్కి మనసు కష్టపెట్టడం ఇష్టం లేక. పోనీ రేపు మళ్ళీ చేసి పెడతానులేరా అరటికాయ పొడి, అన్నీ జాగ్రత్తగా చూసి అన్నారు మా అత్తగారు. అబ్బే ఎందుకు కక్కి, ఈ సాయంత్రం బండికి వెళ్ళిపోతున్నాను అన్నారు చేయి కడుక్కుంటూ లేస్తూ. అదేమిట్రా ఇంత తొందరగా వెళ్తావు అన్నారు మా అత్తగారు ఆశ్చర్యంగా. అవును కక్కి, అర్జెంటు పనులు ఉన్నాయి, ఏమి అనుకోవద్దురా అన్నారు మా వారి వైపు తిరిగి. అబ్బే నీ పనులు ఆపుకొని ఉండమంటానా, తీరుబడి చూసుకొని మళ్ళీ వద్దువులుగానిలే అన్నయ్య అన్నారు మా వారు. మళ్ళీ అన్నగారి కోసం వాళ్ళమ్మ చేసే అరటికాయ పొడి తినాల్సి వస్తుందనే హడల్లో. అయినా 4 రోజులు ఉంటానన్న మా బావగారికి అర్జెంటు పనులన్నీ అనుకోకుండా రావడానికి కారణం మా అత్తగారా అరటికాయ పొడా? ఇంతటితో ఈ కథ సమాప్తం.